మిత్రులందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, భారీ వరదలు, 17 మంది మృతి అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి ఎక్కడ ఏంటి అనేది చూసేద్దాం. ఇంకా ఆఫ్ఘనిస్తాన్లో భారీ వరదలు సంభవించాయి. దీని ప్రభావంతో 17 మంది మృతి చెందారు. మరో 11 మంది గాయపడ్డారు. డిసెంబర్ 29 నుంచి అక్కడ భారీ వర్షాలు కురుస్తున్నాయి. దీంతో అనేక ప్రాంతాలు నీటి మునిగాయి. ఉత్తర, దక్షిణ, పశ్చిమ, మధ్య ప్రాంతాల్లో ఎక్కువగా నష్టం జరిగినట్లు అధికారులు వెల్లడించారు. వరదల ధాటికి పలు పశువులు కూడా చనిపోయినట్లు తెలిపారు. మొత్తంగా 1800 కుటుంబాలపై ఈ వరదల ప్రభావం పడినట్లు చెప్పారు. హెరాత్ ప్రావిన్స్లోని గబ్ఖాన్ జిల్లాలో గురువారం ఓ ఇంటి పైకప్పు కూలిపోయింది. ఈ ప్రమాదంలో ఐదుగురు కుటుంబ సభ్యులు మృతి చెందారు. మృతుల్లో ఇద్దరు చిన్నారులు కూడా ఉన్నారు. ప్రస్తుతం వరద ప్రభావిత ప్రాంతాల్లో సహాయక చర్యలు కొనసాగుతున్నాయని అధికారులు తెలిపారు. వరద తీవ్రతను అంచనా వేసేందుకు టీంలను కూడా పంపించినట్లు పేర్కొన్నారు. ఇదిలా ఉండగా ఆఫ్ఘనిస్తాన్లో చాలా కాలంగా వర్షాలు పడటం లేదు. కరువు పరిస్థితులు నెలకొన్నాయి. తాజాగా భారీగా వర్షాలు కురిశాయి. అయినప్పటికీ వరదలు సంభవించడంతో ప్రజలు తీవ్ర అవస్థలు పడుతున్నారు. పట్టణ, గ్రామీణ ప్రాంతాల పరిస్థితులు మరింత దిగజారిపోయాయి. గతంలో కూడా ఆఫ్ఘన్లో భారీగా వరదలు సంభవించి అనేక ప్రాంతాలు అతలాకుతలం అయ్యాయి. సో ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి. మరి thanks for watching. Please do like, share and subscribe for more videos.